హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే మనం పునుగుల కర్రీ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. మనం ఎప్పుడన్నా కొత్తగా ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఈ కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చక్కగా అంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చక్కగా మనం పునుగుల్లో కూడా కర్రీ అనేది చక్కగా పీల్చుకొని టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పునుగులు కూడా మనం వేసేటప్పుడు చిన్నగా అయితే ఉంటాయండి. వేసిన తర్వాత కర్రీలో వేసిన తర్వాత చక్కగా మనకి మనం వేసిన మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి పీల్చుకొని పునుగులు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తెల్లగడ్డలు అయితే తెల్లగడ్డలు అల్లం అయితే తొక్కుతోనే వేసుకుంటున్నాను. ఒక ఆనియన్స్ అయితే వేసుకున్నాను పెద్దది. టమాటాలు అయితే ఒక రెండు అయితే వేసుకున్నానండి. రెండు టమాటాలు బాగా పండినవి పెద్దవి అయితే వేసుకోండి. ఒక గ్లాస్ నిండా వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఉడకపెట్టేసుకుందాం. ఇవైతే ఆయిల్ లేకుండా దీంట్లో ఏం వేయని అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పునుగులు కూడా మొత్తం పునుగులు వేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇట్లా చిన్న చిన్న పునుగులు అయితే వేసుకోండి, పెద్ద వేసుకోకండి. ఇట్లా చిన్న చిన్న వేస్తే మనకి దీంట్లో ఉప్పు కారం ఇవన్నీ వెళ్ళి టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడైతే అవి కూడా పక్కకు పెట్టేసుకున్న తర్వాత టమాటాలు ఆనియన్స్ కూడా ఉడికిపోయినాయి. ఇవైతే కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పట్టుకోండి. ఇట్లా మెత్తగా పట్టేసిన తర్వాత ఈ పేస్ట్ అనేది పక్కకు పెట్టి స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్దండి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. జీలకర్ర వేసిన తర్వాత బిర్యానీ ఆకు రెండు, చెక్క అయితే చిన్న ముక్క అయితే తీసుకున్నాను. లవంగాలు ఒక మూడు అయితే వేసుకున్నాను. స్టార్ పువ్వు ఒక రెమ్మ అయితే వేసుకొని ఈ కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాము. మనకి మంచిగా చికెన్ ఫ్లేవర్ అయి వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ అనేది చాలా బాగుండేది. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్స్ వేసుకుంటున్నాను చిన్నది. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని కరివేపాకు అయితే ఒక రెండు మూడు రెమ్మలు వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ మారిన తర్వాత టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇందాక మనం మిక్సీ పట్టేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా టమాటా పేస్ట్ మనకి ఏడు ఎనిమిది నిమిషాలు అయితే చక్కగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి అండి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలిన దాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు, కారం అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి, లేకపోతే ఒకటిన్నర స్పూను మీ యొక్క స్పైసీ తగ్గట్టు అయితే వేసుకోండి కారం అనేది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఎట్లా అడుగు అంటుతుంది అనే దాకా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి మసాలా వాసన అనేది పచ్చి వాసన పోయి మంచి కమ్మట వాసన అయితే వచ్చింది. ఇప్పుడైతే ఈ మొత్తం వేసుకున్న తర్వాత ఇంకాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు అడుగంటుతుంది మాడుతుంది అనుకుంటే ఒక రెండు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి, సరేనా? ఇప్పుడైతే చక్కగా మనం ఇట్లా అడుగు అంటకుండా, ఒకవేళ అడుగంటినా కొంచెం వాటర్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని చూసారు కదా, చాలా అంటే చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే దీంట్లోకి వచ్చేసి మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని తొలిపి ఈ కర్రీలో అయితే వేసేసుకుందాము. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఈ ఇంకొంచెం వాటర్ అయితే పడతాయండి. మనకు వచ్చేసి ముక్కాలు లీటర్ వాటర్ దాకా పడతాయి. వాటర్ వేసేసుకొని ఉప్పు అవంతా చూసుకోండి. ఉప్పు కారం అనేది చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని పునుగుల్లో కొంచెం మనకి ఈ గ్రేవీ పట్టాలి కాబట్టి కొంచెం అందుకని వాటర్ అయితే కొంచెం ఎక్కువ పడితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఇది అనేది కొంచెం పొ మనకి పొంగు అయితే రావాలి, తెరలాలి. ఈ పులుసు అనేది తెరలిన తర్వాత గరం మసాలా అయితే ఒక అర స్పూన్ వేసేసుకొని ఇప్పుడైతే పునుగులు అయితే వేసేసుకుందాం. దీంట్లో పెసర పునుగులు అయితే వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ అయితే కుక్ చేసుకోండి. బాగా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేస్తే మన పునుగుల కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది అండ్ కొత్తగా కూడా ఉండేది. ఒకసారి మీరు కూడా ఎట్లాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.